Hi guys, Mahesh friends, తెలంగాణలో కేంద్రీయ నవోదయ పాఠశాల ప్రవేశాలలో మనకు ఓబీసీ రిజర్వేషన్ అమలు చేసినట్లుగా చాలా మంచి వార్త అయితే రావడం జరిగింది. ఓకే, సో ఇక మీరు చూడవచ్చు ఈనాడులో ఈరోజు వచ్చిన ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని. కేంద్రీయ విద్యాలయాలు, ఓకే, జవహర్ నవోదయ విద్యాలయాల్లో ప్రవేశాలకు ఓబీసీ రిజర్వేషన్ అయితే అమలు చేయనున్నారు. కొత్త విద్యా సంవత్సరం నుంచి దీన్ని అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ప్రస్తుతం ఎస్సీ ఎస్టీలకు మాత్రమే రిజర్వేషన్ అయితే అమలవుతుంది. మనకు తెలిసిందే. తాజా నిర్ణయంతో ఇరవై ఏడు శాతం సీట్లను ఓబీసీలకు కేటాయిస్తారు. దేశవ్యాప్తంగా పన్నెండు వందల ఇరవై ఎనిమిది కేవీలు, దాదాపు ఆరు వందల వరకు కూడా జేఎన్వీలు ఉన్నాయి. సో వీటిలో ప్రవేశాల్లో ఇక మీదట మనకు ఓబీసీ రిజర్వేషన్ అయితే అమలు అవబోతుంది. చాలామంది కూడా ఈ యొక్క ఓబీసీ రిజర్వేషన్ అనేది ఎప్పుడెప్పుడు అమలవుతుంది అని చెప్పి అన్నారు. ప్రస్తుతం వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా కేంద్రీయ నవోదయ పాఠశాల ప్రవేశాల్లో మరి ఓబీసీ రిజర్వేషన్ అనేది అమలు అవబోతుంది కాబట్టి ఇది నిజంగా అందరికీ కూడా చాలా మంచి వార్తనే చెప్పుకోవాలి. ఓకేనా? సో మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వస్తే మీకు అందిస్తుంటాను. Thank you.